అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్ అయితే వేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఇది బోర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ డెప్త్లోకి అయితే వేయటం జరిగింది. వాటర్ అయితే టూ ఫిఫ్టీలో రావటం జరిగింది. మనమైతే మోటార్ దించడానికి అయితే రావటం జరిగింది. ఫ్రెండ్స్ చూడండి, కొత్త మోటార్ టారో టెక్స్మో మోటార్. ఫ్రెండ్స్, ఈ మోటార్ వచ్చేసి సిక్స్ హెచ్పి మోటార్. కేబుల్ వచ్చేసి two point five square. Friends, cable wire అయితే జాయింట్ అయితే కొడుతున్నాడు. ఫ్రెండ్స్, వెహికల్ తోటి అయితే మోటార్ అయితే దించాలి. ఇప్పుడు మోటార్ రేట్ ఎంతనో ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది, కానీ దీనికంటే తక్కువలో రావటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, త్రీ హండ్రెడ్ డెప్త్కి దించడానికి కావాల్సిన పైపులు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అంటే పెద్ద పదిహేను పైపులు అన్నట్టు ఇవి, అంటే త్రీ హండ్రెడ్ డెప్త్ అన్నట్టు. ఫ్రెండ్స్, ఇదైతే బోర్ కవర్ ఇక్కడ కనిపించేది మీదంగా మోటార్ కంప్లీట్ అయినాక పెట్టుకోవటం కోసం. ఇవైతే కప్లింగ్లు ఫ్రెండ్స్, అంటే పైప్కి పైప్కి జాయింట్ చేసుకోవటం కోసం. ఫ్రెండ్స్, ఇవైతే అంగ్లేర్లు. అంగ్లేర్లు అంటే లాస్ట్కి మోటార్ కంప్లీట్ అయినాక అంగ్లేర్ల సపోర్ట్ తోటి బోర్ మీద అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదైతే బంజి కేబుల్ వైరు. బంజి కేబుల్ వైరు వచ్చేసి స్తంభం నుంచి వచ్చే ఎలక్ట్రికల్ కరెంటు వైర్ గురి కోసం వాడతారు ఫ్రెండ్స్ ఇదైతే. ఫ్రెండ్స్, ఇదైతే సాటర్ బాక్స్ మోటార్ ఆన్ చేసుకోవడం కోసం వాడతారు. కొత్త సాటర్ బాక్స్ చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ అయితే చేయలేదు. ఫ్రెండ్స్, ఇవైతే ఫీజులు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వోల్టేజ్ మీటర్. వోల్టేజ్ అంటే కరెంట్ ఎంత వస్తుందో మనకు సాటర్ బాక్స్లోకి తెలుసుకోవడం కోసం. ఫ్రెండ్స్, ఇదైతే యాంప్స్, అంటే మనం మోటార్ నడిచేటప్పుడు ఎంత యాంప్స్ తీసుకుంటుందో చెక్ చేసుకోవడం కోసం. ఫ్రెండ్స్, ఇదైతే ఆటోమేటిక్, ఈ విధంగా స్విచ్ ఆన్ చేసుకోవటం కోసం. ఫ్రెండ్స్, ఇందాకైతే మోటార్ చూపించడం జరిగింది, కానీ ఇదైతే పంప్ సెట్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి twelve stage pump set. Three hundred డెప్త్లో దించడం కాబట్టి six H P motor, twelve stage pump. Full video పోసేటప్పుడు దించేటప్పుడు మీకైతే చూపించడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.
నెత్తి కట్టుకోరా, ఇట్లా పెట్టుకో, గట్టి కట్టుకోరా.
ఇట కట్టుకోరా.
ఏముంది ఇట్లా కట్టుకోను?
అట్ట కట్టుకోవాలి కొడుకా. కాలుతో బాబు అదన. చేతితో దాన్ని భయ్యా.
ఏ దాన్ని ఇక్కడ దాన్ని ఇక్కడ ఇక్కడ.